మా ఫ్యామిలీలో ఒకరు ఉన్నారు, వాళ్ళు చాలా అదృష్టవంతురాలు, పట్టిందల్లా బంగారమే. నా ఫ్రెండ్స్లో ఒకళ్ళు ఉన్నారు, ఎంత అదృష్టమో తెలుసా. మన ఆపోజిట్ జెండర్లో ఉన్న వాళ్ళని కానివ్వండి, సేమ్ జెండర్లో ఉన్న వాళ్ళని కానివ్వండి, మన చుట్టాలు, మన ఫ్రెండ్స్, ఇలా ఎక్కడైనా సరే ఎవరైనా ఒకళ్ళని చూసి, ఎదుటి వాళ్ళని చూసి చాలా అదృష్టం చేసుకొని పుట్టింది, ఎక్కడో మచ్చ పెట్టుకొని పుట్టేశాడు వాడు, భలే సంపాదించాడు అనుకో, అదృష్టం అదంతా కూడా. అదృష్టం పైనుంచి కిందకు పడిపోయింది. హే, ఈ జన్మకి నేను ఇంకెందుకు పనికిరాను, మనకు రాదు ఈ డబ్బు. మన లక్ష్మీదేవి మన మొహం చూడదు, వాళ్ళ మొహమే చూస్తుంది. ఎందుకంటే వాళ్ళకే అదృష్టం ఉంది, మనమా ఇక్కడ దురదృష్టం మన నుదుటి మీద రాసి పెట్టేసి పంపించాడు బ్రహ్మ కిందకి. వాళ్ళకి మాత్రం అదృష్టం అని ట్యాగ్లైన్ వేసి పంపించాడు. వాళ్ళదే అదృష్టం అంటే. వాళ్ళు ఎక్కడికి వెళ్ళి ఇలా నిల్చుంటే చాలు, నిల్చున్న దగ్గర మట్టి అంతా బంగారం అయిపోద్ది. డబ్బులు అలా పైనుంచి కిందకి లక్ష్మీదేవి ఇలా దోసట్లోకి డబ్బులు వేసేస్తుంది. ఇంకెందుకు నాకు ఈ జన్మ వేస్ట్, ఇంక నేను ఎందుకు పనికిరాను, నాదేం జీవితం రా బాబు, ఈ జన్మ అంతే ఇంక వేస్ట్, మనకి అదృష్టం లేదు, వాళ్ళకే అదృష్టం ఉంది. ఇలాగే కదండి మనం అనుకుంటాము. జనరల్గా మనకి మంచి సక్సెస్ రాలేనప్పుడు, మనం ఏమీ చేయలేని చేతకాని దద్దమ్మల్లా ఉండిపోయినప్పుడు, మన దగ్గర చాలా ఉన్నా సరే ఎదుటివాడిని చూసి ఇంకా మన దగ్గర లేదు అని ఫీల్ అయినప్పుడు ఇలాంటి ఆలోచనలే కలుగుతాయి అన్నమాట. అదృష్టం, వా అమ్మాయిది అదృష్టం, ఆ అబ్బాయికి అదృష్టం, పలానా పర్సన్కి అదృష్టం. అదృష్టం అంటే ఎవరైనా పక్కన వాళ్ళు ఇచ్చే గిఫ్టా అండి ఫ్రీగా వచ్చేయడానికి? అస్సలు కాదు కదా. మరి ఎందుకు మనం ఎదుటి వాళ్ళని చూసి వాళ్ళకి చాలా అదృష్టం ఉంది, అందుకనే వాళ్ళు పట్టిందల్లా బంగారం అయిపోతుంది, నా నాకే ఈ జీవితం నాకు ఎందుకురా బాబు, నేను ఏదనుకున్నా నేను సాధించలేకపోతున్నాను అని అనుకుంటాము. వాళ్ళు చెయ్యి చేసిందేంటి, మనం చేయలేకపోతుంది ఏంటి, ఇది కదా మనం ఫస్ట్ ఆలోచించాల్సింది. వాళ్ళకి అదృష్టం వచ్చింది అని అంటే దాని వెనకతల చాలా రీజన్స్ ఉండి ఉంటాయి. ఎవరికి ఊరికే అదృష్టం రాదు. అదృష్టం అనేసి మన రాతలో రాసిపెట్టి బ్రహ్మ పంపించడు అందరినీ. ఒక వైట్ పేపర్స్ ఉన్న బుక్ అందరి జీవితాలు కూడా. బ్రహ్మ తలరాత రాస్తాడు అని అంటే కొన్ని మాత్రమే రాస్తాడు. ఎలాంటివి రాస్తాడు అంటే మేబీ రాస్తాడు అని నమ్మిన వాళ్ళకి నువ్వు పలానా కుటుంబంలో పుట్టు, పలానా చోట పుట్టు, ఇలా కొన్ని కొన్ని పేజీలు మాత్రమే రాస్తాడు బ్రహ్మ. మిగతా పేజీలన్నీ భూమి మీదకి వచ్చిన తర్వాత మనమే రాసుకుంటాం.
డబ్బున్న వాళ్ళ ఇంట్లో పుట్టు అని బ్రహ్మ రాసి ఉండ ఉండొచ్చు. తీరా పుట్టిన తర్వాత అంతే డబ్బు అలాగే ఉంటుంది అన్నది అందులోంచి ఇంకా ఎత్తుకి ఎదగడం, డౌన్కి పడిపోవడం అన్నది మనం రాసుకున్నది, బ్రహ్మ రాసింది కాదు. మనం చేసిన మిస్టేక్స్ వల్లనో, మన పొరపాట్ల వల్లనో, మన చేతకానితనం వల్లనో మన దగ్గర ఉన్న ఆస్తి పోవడమో, మనం కష్ట వల్ల మన కష్టం వల్లనో, మన తెలివితేటల వల్లనో మన ఆస్తి పెరగడమో జరుగుతుంది. అంతేగాని ఇందులోంచి ఇందులోకి అదృష్టం ఎక్కడి నుంచి వచ్చింది? పాపం ఎదుటి వాళ్ళని చూసి మనం ఎలా అనుకుంటామంటే వాళ్ళకి ఏదో ఊరికే డబ్బులు వచ్చేసాయి అలా అనుకుంటాం. కానీ వాళ్ళు ఎంత బాధపడతారండి. ఎవ్వరు కూడా, చాలామంది నన్ను కూడా అంటూ ఉంటారు చాలామంది, నువ్వు చాలా అదృష్టవంతురాలివి, చక్కగా దుబాయ్ వెళ్ళావు, బాగుంది, మీ ఆయన చాలా బాగా చూసుకుంటాడు, నువ్వు చాలా అదృష్టవంతురాలివి. సో ఇలాంటి ఒక ట్యాగ్ లైన్ అందరూ పెడతా ఉంటే వాళ్ళు పెట్టనివ్వండి, నాకేం హ్యాపీయే. అదృష్టవంతురాలివి అన్న ఇంకొకరు మనల్ని ఒక మాట అంటున్నారంటే మనకి పాజిటివ్ ఎనర్జీయే ఏదైతే ఆ కాంప్లిమెంట్ ఇచ్చారో అవతల వాళ్ళకి. కానీ అన్న వాళ్ళ మైండ్లో ఒక చోట ఏముంటుందంటే తను చాలా లక్కీ, నేను లక్కీ కాదు అని ఉంటుంది. అది కాంప్లిమెంట్ ఇచ్చిన వాళ్ళకి ప్లస్ పాయింట్ అవుతుంది, ఎవరైతే ఇస్తున్నారో వాళ్ళకి ఒక చోట మైనస్ అవుతుంది. నిజంగా వాళ్ళ సక్సెస్కి మనం క్లాప్స్ కొట్టాలి, కానీ మన లోపల ఒకటి తిరుగుతుంది, నువ్వు చాలా అదృష్టవంతురాలివే, నేను అస్సలు అదృష్టవంతురాలిని కాదు, ఎందుకంటే మా ఆయన మీ ఆయన్ని నిన్ను చూసుకున్నట్టు మా ఆయన నన్ను చూసుకోవట్లేదని ఎవరైనా నా ఫ్రెండ్ ఎవరైనా అన్నారనుకోండి, పాపం వాళ్ళని చూసి నాకు ఏమనిపిస్తుంది అంటే బయటికి కనిపించే ప్రపంచం వేరు, లోపల తిరుగుతున్నది వేరు. మనం ఎదుటి వాళ్ళ డబ్బుని చూసో, వాళ్ళు తిరుగుతున్న కారుని చూసో, వాళ్ళు వేసుకుంటే బట్టలను చూసో, వాళ్ళ దగ్గర ఉన్న మనీని చూసో నువ్వు అదృష్టవంతురాలివి, నువ్వు అదృష్టవంతుడివి అని మనం అంటాం. కానీ లోపల వాళ్ళు ఎంత కష్టపడి అక్కడికి వచ్చారో, ఎంత కష్టపడితే ఆ కష్టానికి తగ్గ ప్రతిఫలం అక్కడికి వచ్చిందో, ఎన్ని త్యాగాలు చేశారో, వీటన్నిటికంటే ముందు వాళ్ళు అంత అదృష్టవంతురాలు అయ్యారంటే వాళ్ళకి చాలా ధైర్యం ఉందండి. వాళ్ళు అనుకున్నది సాధించడానికి ధైర్యంతో ఒక అడుగు ముందుకు వెళ్ళారు, వేశారు, ఎన్నో త్యాగాలు చేశారు ఇలాంటి జీవితం కోసం. ఏంటి ఆ జీవితం? మనం ఒక ట్యాగ్ లైన్ వేసేసాం కదా, నువ్వు చాలా అదృష్టవంతురాలివి, అదృష్టవంతుడివి అని. ఆ అదృష్టం వాళ్ళు ఊరికినే తెచ్చుకోలేదు. ధైర్యం చేసి ముళ్ళ కంపలోకి దిగిన తర్వాత అవన్నీ గుచ్చుకుంటున్న రక్తాన్ని బయటికి చిందించి ఆ రక్తాన్ని త్యాగం చేస్తే వచ్చింది వాళ్ళకి అదృష్టం.
మనకి స్వాతంత్రం ఊరికనే వచ్చేసిందా? భారతీయులకి ఏమన్నా అదృష్టం ఉందా స్వాతంత్రం ఊరికనే అలా వచ్చి పడిపోవడానికి? బ్రిటిష్ వాళ్ళు ఊరికనే మీరు తీసేసుకోండి, మేము వచ్చి చొరబడ్డాము, ఇప్పుడు మళ్ళీ మీరు మీకు అప్పచెప్పేస్తున్నాము అంటే వచ్చేసిందా మనకి? ఎలా? మనం ఎన్ని పుస్తకాల్లో చదువుకోలేదు? ఎంతోమంది వీరులు పోరాడితే, ఎంతోమంది రక్తాన్ని చిందిస్తే, ఎంతోమంది వాళ్ళ వాళ్ళ జీవితాన్ని త్యాగం చేస్తే ఈ రోజు మనకి స్వతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటున్నాము. అందరం ఒక పండగలాగా చేసుకుంటున్నాము. అంటే మనం అదృష్టవంతుల మనం అదృష్టవంతులమా? మన పూర్వీకులు దురదృష్టవంతులా? అంతే కదా. వాళ్ళ కష్టానికి ప్రతిఫలం మనం ఇప్పుడు అనుభవిస్తున్నది. అంటే ప్రతి దాని వెనక అదృష్టం లేదండి, ధైర్యం ఉంది, వాళ్ళు చేసిన త్యాగం ఉంది. ఒకళ్ళ భవిష్యత్తు బాగుంటుంది అని అంటే ఖచ్చితంగా దాని వెనుక వాళ్ళు ఒక గొప్ప నిర్ణయాన్ని తీసుకొని ముందడుగు వేసి ఒక మంచి భవిష్యత్తుని తీసుకుంటున్నారు. ఎవరైనా అంతే. మనమేమో చేతగానితనంలాగా, చేతగాని వాడిలాగా, నీకు అదృష్టం, నువ్వు అదృష్టవంతురాలివి, వావ్ నీకు అలా సాగుతుంది, నాకు అలా సాగదు, ఇలాంటి డైలాగ్స్ కూడా కొడుతూ ఉంటారు. అది మనకే మంచిది కాదు, మన ఆలోచనకే మంచిది కాదండి. నిజం చెప్పాలి అని అంటే మనం ఎప్పుడూ కూడా ప్రతి ఒక్కళ్ళు అదృష్టవంతులే. ఎప్పుడు మనం కష్టపడి సాధించినప్పుడు, ఎప్పుడు ఇతరుల లైఫ్లోకి తొంగి చూడనప్పుడు, ఎప్పుడు ఇతరులతో మనం పోల్చుకోలేనప్పుడు, మనం రెగ్యులర్గా అతిగా ఆలోచిస్తూ వేరే వాళ్ళ లైఫ్తో మన లైఫ్ని కంపేర్ చేసుకుంటూ ఒక కంఫర్ట్ జోన్లో సుఖంగా కూర్చొని ఉంటే మనకి రాదు అదృష్టం. ఎవరైతే ప్రతిరోజు ప్రస్తుతం గురించి, ఈ భవిష్యత్ అంటే ఆల్రెడీ గతంలో కానివ్వండి, ఫ్యూచర్ గురించి కానివ్వండి, ఎక్కువగా ఆలోచించుకుంటా ప్రె ప్రజెంట్లో ఎవరైతే ఉంటారో, ప్రజెంట్లో ఉండి ప్రజెంట్ కోసం ఆలోచిస్తూ నిరంతరం కష్ కష్టపడుతూ ఒక మంచి నిర్ణయాలు తీసుకుంటూ ఫ్యూచర్ అంటే భవిష్యత్తు కోసం, భవిష్యత్తులో బాగా ఉండడం కోసం ప్రజెంట్లో వాళ్ళు ధైర్యంగా ఒక ముందడుగు వేస్తూ ఉంటారో వాళ్ళు నిజమైన అదృష్టవంతులు అవుతారు. వాళ్ళకి తగ్గ ప్రతిఫలం వస్తుంది.
ఈ రోజున మనమేమో వాళ్ళ జీవితం ఎలా ఉంది, వాడెన్ని కోట్లు సంపాదించాడు, నా లైఫ్ అలా లేదు అనుకుంటూ వాళ్ళ గురించి వాళ్ళ జీవితాల గురించి ఆలోచిస్తూ వాళ్ళతో మనల్ని పోల్చుకుంటూ మనం మాత్రం ఇలా కాలు మీద కాలు వేసుకొని ఇలా ఊపుకుంటూ ఒక కంఫర్ట్ జోన్లో కూర్చుండిపోయి ఏ కష్టమైన పని కూడా చేయకుండా ఏం చేయాలో తెలియకుండా ఊరికే అలా ఉంటే మనకి సక్సెస్ రాదు. మనం అదృష్టవంతులం కాలేము. మనకి పుట్టిన పిల్లలు కూడా అదృష్టవంతులు కాలేరు. ఎవ్వరికీ కూడా ఊరికే కోటీశ్వరులు అయిపోవడం, ఊరికే వాళ్ళకి డబ్బులు వచ్చేయడం, ఊరికే బిజినెస్లు మంచిగా గ్రోత్ అయిపోవడం ఉండదండి. వాళ్ళు ఎంతో హార్డ్ వర్క్ పెడతారు, ఎవరైనా సరే కానివ్వండి. అలా వచ్చేస్తుందా? దాని వెనకాతల ఎన్నో రోజులు నిద్రలేని రాత్రులు, ఎంతో బుర్రలో ఆలోచనలు, ఎంతో ఎఫర్ట్స్ ఎన్నో పెడతారు. ధైర్యం చేసి ఫస్ట్ అసలు ఒక బిజినెస్ పెట్టాలి అని అంటే ఒక లక్ష రూపాయలు పెట్టుబడి పెట్టాలి అని అంటే ధైర్యం ఉండాలండి. అమ్మో డబ్బులు పెడితే పోతాయేమో అని చెప్పేసి మనం ఎలాంటి బిజినెస్ చెయ్యము. చేయలేనప్పుడు అది సక్సెస్ అవ్వదు. పోనీ రోజు ఎనిమిది గంటలు కాకుండా పది గంటలు కష్టపడి ఓటీలు చేసి వాడు డబ్బులు ఎక్కడెక్కడ ఇన్వెస్ట్ చేయాలో ఆలోచించి పెట్టి ఒక ఉద్యోగం చేసేవాడు నెల జీతగాడు డబ్బులు సంపాదిస్తున్నాడు అని అంటే వాడి బుర్రలో ఎన్నో తిరుగుతున్నాయి, ఎంతో ఆలోచిస్తున్నాడు. టైం మేనేజ్మెంట్ స్కిల్స్ నేర్చుకోవాలి, మనీ మేనేజ్మెంట్ స్కిల్స్ నేర్చుకోవాలి, మన స్కిల్స్ని పెంచుకోవాలి, ఏ టైంలో ఎక్కడ డబ్బులు ఇన్వెస్ట్ చేస్తే ఎలా ఉంటుందో అనేది తెలుసుకోవాలి. సో వచ్చిన జీతాన్ని వచ్చినట్టు ఖర్చు పెట్టేయడం, నేను ఇలాగే ఉంటాను, నాకేమీ పెద్దగా డబ్బుల మీద ఆశ లేదు అని లెక్చర్లు ఇస్తాం మనం ఒక్కొక్కసారి. డబ్బుల మీద ఆశ ఎవ్వరికీ ఉండదు. పిసనారితనం మనం ఎప్పుడు చేయకూడదు, కానీ పొదుపు అనేది చాలా అవసరం. వచ్చిన పదివేల్లో నీ కోసం, నీ ఇంటి ఖర్చుల కోసం దుబారా ఖర్చు చేయకుండా ఖర్చు పెట్టుకో, మంచిగా తిను, మంచిగా ఉండు. కానీ మిగతా డబ్బుల్ని ఎలా ఇన్వెస్ట్ చేయాలి, ఎక్కడ పొదుపు చేయాలి అని అనేది ఆలోచిస్తే, మన ఫ్యూచర్ గోల్స్ ఏంటి అని మనం ఒక గోల్ పెట్టుకుంటే, నేను పలానా చోట ఇల్లు కట్టాలనుకుంటున్నాను, లేకపోతే సైట్ కొనాలనుకుంటున్నాను, లేకపోతే ఎంతో కొంత బంగారం కొనాలనుకుంటున్నాను, మా పిల్లల్ని బాగా చదివించడానికి ఇంత డబ్బులు దాయాలనుకుంటున్నాను అనే ఒక గోల్ అయినా మనం సెట్ చేసుకోకపోతే ఆ డబ్బుల్ని ఎలా దాయాలో కూడా మనకి తెలీదు. రెండు వేలు మిగిలితే రెండు వేలైనా వెయ్యి రూపాయలు కూడా మనం పొదుపు చేసి సంవత్సరం తిరిగేసరికి పన్నెండు వేలు అవుతాయి. ఆ పన్నెండు వేలకి నెక్స్ట్ ఇయర్ నీకు జీతం పెరిగితే అప్పుడు రెండేసి వేలు నువ్వు పోగు చేస్తావు, దాంతో ఏదైనా కొంటావు. ఈ రోజు కొన్న అరతులం బంగారం మొక్క యాభై వేలు ఉంటే వచ్చే సంవత్సరానికల్లా ఇంకొక పదివేలు దాని మీద పెరిగిపోయింది అనుకోండి, అది కూడా ఇన్వెస్ట్మెంటే కదా, అది కూడా మనకు ఒక అవసరమైన వస్తువే కదా. అలా కొన్న బంగారం అవసరానికి మనం రేపు పొద్దున పెద్ద సైట్ కొనుక్కోవాలి అని అనుకుంటే దాన్ని బ్యాంకులో పెడితే మనకి ఎంతో కొంత బయటనే వడ్డీకి తెచ్చుకునే కంటే ఈ బంగారం పట్టుకెళ్ళి బ్యాంకులో పెట్టుకుంటే మన అవసరం తీరుతుంది కదా. సో ఇలా ఆలోచించాలి ఎప్పుడు కూడా. మిగిలే రూపాయితో కోట్లు కట్టేస్తామా, ఈ రూపాయిని కూడా ఖర్చు పెట్టేద్దాంలే అన్నది కాదు. ఆ రూపాయి అయినా సరే మనం పొదుపు చేయాలి. రూపాయితోటే కోట్లు అవుతాయి ఎవరికైనా సరే. సో ఇలా ఆలోచించండి. ఇంక ఇదేం జీవితం రా బాబు, నాదేం జీవితం రా బాబు, ఈ జీవితం ఇంకా మారదు, ఈ లైఫ్ ఇంకా ఇంతే, నా బ్రతుకు ఇంతే, నా బ్రతుకు ఇలాగే ఉంటది అంటే మన బ్రతుకులు ఎప్పటికీ కూడా మారవు. ధైర్యం చేసి కంఫర్ట్ జోన్లో అలాగే కూర్చోకుండా కష్టపడుతూ కొన్ని కొన్ని త్యాగాలు చేసుకొని ఫ్యూచర్ కోసం ఆలోచించుకుంటూ వర్తమానంలోని మనం ఎప్పుడు కూడా ఆ ప్రజెంట్లో బ్రతుకుతూ, ప్రజెంట్లో వర్క్ చేస్తూ, హార్డ్ వర్క్ చేస్తూ ఉంటే మంచి ప్రతిఫలం అనేది మనకి దక్కుతుంది అనమాట, దానికి తగ్గట్టు. సో నేను ఈరోజు మీకు ఒక సాంగ్ చెప్పాలనుకుంటున్నాను. మీరు కూడా ఒకసారి నెట్లో సెర్చ్ చేసి ఆ సాంగ్ వినండి. చంద్రబోస్ గారు రాశారు దీన్ని కూడా, మనకి చిరంజీవి గారిది ఈ మూవీ అన్నమాట. సో అది పాడి వినిపిస్తాను. ఓం మారియా ఓం మారియా ఓం మారియా ఓం మారియా, రేపన్నది మా పన్నది పనికిరాదులే ఓ మారియా, ప్రతిరోజు విలువైంది కాదా, ప్రయత్నిస్తే గెలుపేదో రాదా, చేద్దామంటే చూద్దామంటే కాలం ఆగదు, అయ్యేదేదో అవుతుందంటే కలాతే తీరదు, సిరిమువ్వ రేపంటూ వెనుదీస్తుందా, గల్ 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 మోగించగా, సిరిమల్లె మాకంటూ ముసుగేస్తుందా, గుమ్ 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 పంచివ్వగా, ప్రతిదినం ప్రభాతమై పదాలు తెచ్చే సూర్యుడు, ప్రకాశమే తగ్గించునా నా వల్ల కాదంటూ, ప్రతి క్షణం హుషారుగా శ్రమించి సాగే వాగులు, ప్రయాణమే చాలించునా మాకింక సెలవంటూ, ఉల్లాసంగా ఉత్సాహంగా బ్రతికే సాగని, అంతేలేని సంతోషాలు వల్లో వాలని, ఓం మారియా ఓం మారియా ఓం మారియా ఓం మారియా, రేపన్నది మా పన్నది లేనే లేదో మరియా, చిరుగాలి చిత్రంగా రానంటుందా, జూమ్ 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 పయనించగా, కొమ్మల్లో కోకిలలా కాదంటుందా, కు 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 వినిపించగా, నిరంతరం దినం దినం అలాగే సహనం చూపుతూ విరామమే లేకుండా ఈ నెల తిరుగునుగా, ఆకాశమే అందాలని చిన్నారి రెక్కలు గువ్వలు, అనుక్షణం అదే పనే ఆరాట పడిపోనా, ఆ పడిపోవా, మనసే ఉంటే మార్గం తానే ఎదురొస్తుందిలే, సత్తా ఉంటే స్వర్గం కూడా దిగి వస్తుందిలే, ఓ మారియా హో మారియా ఓ, సత్తా ఉంటే స్వర్గం కూడా దిగి వస్తుందిలే. సూర్యుడు ప్రకాశించడం ఆపేస్తే అవుతుందా అండి? సో ఈ సాంగ్ అయితే చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి విని ఈ పాట పాడండి, మీకు మరీ ఇంకా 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 మోటివేషన్ అనేది వస్తుంది. సో మన ఛానల్లో నేను ఎప్పుడు కూడా మోటివేషనల్ వీడియోస్ అండ్ అలాగే పర్సనాలిటీ డెవలప్మెంట్ స్కిల్స్ ఇలాంటి టాపిక్స్ మీద వీడియోస్ చేస్తూ ఉంటాను. Welcome to my channel wow mom. Moms గురించి చెప్పాలంటే జస్ట్ వావ్ అనే చెప్పొచ్చు. ఎందులోని తగ్గేదేలే అంటున్న మామ్స్ కోసమే కాకుండా హెల్దీగా హ్యాపీగా ఉండాలి అనుకునే వాళ్ళందరి కోసం మన ఛానల్లో వీడియోస్ ఎప్పటికప్పుడు పోస్ట్ చేస్తూనే ఉంటాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి హెల్ప్ అవుతుంది అనుకుంటే షేర్ చేసేయండి. అండ్ అలాగే మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు మన ఛానల్లో ఉన్న వీడియోస్ని మీరు చూడకపోతే ఒకసారి చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు, ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి. సో మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఉంటాను మరి, సెలవు, బాయ్ బాయ్.